Praise the Lord. nijamainswaram November మూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మునపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, యెహెజ్కేలు గ్రంథంలో భూత భవిష్యత్ వర్తమాన కాలానికి సంబంధించిన మాటలను దేవుడు పొందుపరిచారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాని గురించినటువంటి మాటలు ఇక్కడ తెలియపరుస్తూ, వారు ఏదైతే కోల్పోయారో, ఏ చెరలోనికి వెళ్ళిపోయారో, దేశం మీదకి ఏదైతే సంభవించిందో, వారు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో వాటన్నిటినీ తారుమారు చేయటానికి, వాటన్నిటి విషయమై వారికి దేవుడు మేలు చేయటానికి ఈ యొక్క మాటలన్నీ సెలవిస్తూ ఉన్నారు. వారి యొక్క భవిష్యత్ వాక్కులను, వారికి దేవుడు సిద్ధపరిచినవన్నిటినీ కూడా వారికి ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. వాళ్ళకున్నటువంటి పూర్వస్థితిని మరలా గొప్ప స్థితిని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నారు. అయితే వారికి చెప్తున్నారు దేవుడు ఏమంటే, నా ఆజ్ఞలను, నా కట్టడాలను, నా న్యాయ విధులను మీరు అనుసరించాలి, వాటిని మీరు అవలంబించుకోవాలి, నా మనసుకు తగినట్లుగా, నా చిత్తానికి తగినట్లుగా మీరు ఉండాలి. అలా ఉన్నప్పుడే మీ స్థితిని నేను మారుస్తాను, మీరు కోల్పోయిన దాన్ని మరలా నేను ఇస్తాను అనే యొక్క వాక్కుని దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, మన జీవితంలో కూడా మనం ఎన్నో కోల్పోయి ఉన్నాము, మనమంతా నష్టపోయి ఉన్నాము, కృంగి ఉన్నాము, కృషించిపోయి ఉన్నాము, ఏ దిక్కు తోచక అయోమయ పరిస్థితిలో ఉన్నాము. అయితే దేవుడు అంటున్నారు, మీరు నాకు విధేయులై ఉంటే, నా మాటలకు విధేయులుగా ఉంటే, నా యొక్క చిత్తానికి తగినట్లుగా ఉంటే మీ పూర్వస్థితిని నేను మీకు ఇస్తాను, అంతకంటే గొప్ప స్థితిని నేను మీకు ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, మనం పోగొట్టుకున్నది దేవుని చేత మనం పొందుకోవాలంటే దేవునికి ఇష్టలుగా ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.